ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మర్చిపోయారు. నీళ్లు తాగారు, పంటలు పండించుకున్నారు, నన్ను మర్చిపోయారు. అందుకే సైకో వచ్చాడు, గుద్దుల మీద గుద్దులు గుద్దాడు. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. నేను కరెంటు ఛార్జీలు పెంచను, పెంచనని చెప్పానా లేదా? కరెంట్ ఇచ్చానా లేదా? ఆ రోజు మీకు రెండు వందల రూపాయల కరెంట్ ఈరోజు ఎంత తమ్ముళ్ళు? ఎంత? వెయ్యి రూపాయలు అయిందా లేదా? ఐదు రెట్లు పెరిగిందా లేదా? ఇది ఇది అసమర్థ అవునా కాదా? ఇంకొక మాట అడుగుతున్నా, మీ బలహీనత ఒక క్వార్టర్ బాటిల్ వేసుకొని కష్టపడిన తర్వాత పడుకోవడం. ఆ బలహీనతను ఆసరాగా చేసుకొని ఏం చేశాడు? అరవై రూపాయల క్వార్టర్ బాటిల్ ఎంత ఇప్పుడు? రెండు వందల రూపాయలు అవునా కాదా? మా తమ్ముడు తెచ్చాడు రెడీగా. రెండు వందల రూపాయలు అంటే ఒకేసారి నూట నలభై రూపాయలు పెరిగింది. అదేమైనా మంచి బ్రాండ్ అంటే నాసి రకం, ఆరోగ్యానికి హానికరం, మీ జీవితాలతో ఆడుకునే జలగా జగన్మోహన్ రెడ్డి. సామాజిక బాధ్యత లేని వ్యక్తి. నేను ఆ రోజు అన్ని విధాలు కూడా ఆలోచించి పేదవాళ్ళ ఆరోగ్యం కోసం అనేక జాగ్రత్తలు తీసుకున్నాం. డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇవన్నీ చేశారు. ఇది జరిగితే జరిగింది. మా ఆడబిడ్డలను కోరుతున్నా, నేను ఈ మీటింగ్లు అన్నీ కూడా నాలుగు ఐదేళ్ల నుంచి ఫైట్ చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో గంజాయి వస్తా ఉంది, ఉత్పత్తి కేంద్రంగా తయారైంది, దేశానికి సరఫరా జరుగుతూ ఉంది. విదేశాల నుంచి డ్రగ్స్ అన్ని కూడా ఇంపోర్ట్ చేసే పరిస్థితి వచ్చారు. ముద్రా పోర్ట్ నుంచి ఇంపోర్ట్ చేస్తే ఆ రోజు నేను మాట్లాడితే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. నేను రెండు రోజులు నిరాహార దీక్ష చేశాను. నా కోసరం కాదు, ఒక్కసారి ఏ బిడ్డ అయినా సరే గంజాయికి అలవాటు పడితే, డ్రగ్స్కి అలవాటు పడితే ఇంకా మీ చేతల్లో ఉంటారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉంటారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లల కోసం మీరు కాపలా ఉంటారా ఇరవై నాలుగు గంటలను అడుగుతున్నా మిమ్మల్ని. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఐదేళ్లు అయిపోయింది, ఒక్కరోజు గంజాయి పైన సమీక్ష చేసావా అని అడుగుతున్నా.
డ్రగ్స్ పైన సమీక్ష చేశాడా అని అడుగుతున్నా. మాట్లాడితే దాడి చేస్తావు, మమ్మల్ని అరెస్ట్ చేస్తావు, ఇష్టానుసారంగా ప్రయత్నం చేస్తావు. సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత లేని వ్యక్తి ఈ ముఖ్యమంత్రి. అందుకే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. మా ఆడబిడ్డల కోసం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా, ధరలు నియంత్రణ చేస్తా, మిమ్మల్ని ఆదుకుంటా, ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఆర్టీసీ బస్సుల్లో ఇస్తానని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఈ నాలుగు వరాలు మా ఫ్రంట్ ద్వారా, కూటమి ద్వారా మా ఆడబిడ్డలకు ఇస్తూ, నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రానికి సురక్షితమైన డ్రైవర్ నేను, ఇంకో పక్క అనుభవం ఉండే డ్రైవర్ నేను, ప్రగతి వైపు దూసుకుపోయేట్టుగా నడిపించే బస్సు నాది. అలాంటి బస్సులో ఎక్కితే మీరు కూడా హ్యాపీగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోమని కోరుతున్నా.